ఆది కాండం మొదటి అధ్యాయం మొదటి వచనం అదేనండి. దశాబ్దాల క్రితం అమెరికాలోని చికాగో పట్టణంలో కూడుకున్న ప్రపంచ శాస్త్రవేత్తలకు తెలియని ఐదు సంగతులు అక్కడ ఆరంభమయ్యాయి చూడండి. ఆది యందు, ఇన్ the beginning, time కాలము, దేవుడు పవర్, సూపర్ పవర్ దేవుడు, భూమి పదార్థం, ఆకాశములు అంతరిక్షం సృజించెను పని.
భూమి సృజించెను.
అక్కడ నుంచి ఆరంభమైందండి బైబిలు. ఇంతగా మీదకొస్తే నరాలు తెగిపోతాయిరా బచ్చా అన్నాడు దేవుడు. దీన్ని దాటి మీదకొచ్చావో నీ నరాలు చిట్లిపోతాయి. ఇప్పుడు వెళ్ళాడు నోస్ట్రడామస్ గాడి మీదకి. కాలం చెల్లిపోతుందట. ఎప్పటితో? రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై ఒకటి. అందుకేనండి ఎంత గుండె ధైర్యంతో సింహంగా నిలబడ్డాను. నా దేవుడు నాకిచ్చిన జ్ఞానము, రాయించిన మాట, ఈ మాట చెల్లుతుంది కానీ నోస్ట్రడామస్ గాడి మాట చెల్లడానికి వీల్లేదు, వీల్లేదు.
ఆకాశం భూమి గతించిన
ఆకాశము భూమియు గతిస్తే గతించును గాని నా నోట నుండి వచ్చు మాట గతించదు.
నా మాట
నోస్ట్రడామస్ గాడి మాట గతిస్తుంది తప్ప గతించిపోయాడు వాడు. ఆడెప్పుడో కాలం చెల్లిపోయాడు. కానీ వాడ మాటకి ఆడి తమ్ముళ్ళు ఉన్నారు, నోస్ చిన్న నోస్ట్రడామస్ గాళ్ళు. ఈ సన్నాసులందరూ మీడియా దగ్గరికి వెళ్ళి రెండు వేల పన్నెండు డిసెంబర్ ఇరవై ఒకటి కాలం చెల్లిపోతుంది అంటున్నారు. ఎక్కడ చెల్లుతుందండి? ఆడు పరువు తీస్తున్నాను ఇప్పుడు, మీడియా పరువు తీస్తున్నాను, శాస్త్రవేత్తల పరువు తీస్తున్నాను, నా తండ్రి గొప్పవాడిని ప్రపంచానికి చాటిస్తున్నాను, బైబిల్ గొప్పదని ప్రపంచంలో ఎలుగెత్తి కేక వేస్తున్నాను.
ప్రజలు.
బైబిల్ అబద్ధాలు పుట్ట కాదురా, మహాజ్ఞాన గ్రంథం. బైబిల్ విదేశీ మతం కాదురా, ఇది మహాజ్ఞాన గ్రంథం అని చెబుతున్నాడు పిడి సుందర్రావు సవాళ్లతో. నాలుగు దిక్కుల మధ్య వేస్తున్న రంకే, that is news. North east west south news అంటే ఇదే రాయాలి, కానీ ఏదేదో రాస్తున్నారు వీళ్ళంతా.
నువ్వు చెప్పింది జరగకపోతే బైబిల్ చెప్పిందే సత్యం. నువ్వన్నది రుజువే చూపిస్తే ఏ పోటీకైనా సిద్ధం.